Hi friends, welcome to Telugu web plus. Tollywood దర్శకధీరుడు రాజమౌళిని ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయట. అంతేకాదు, ఆయన ప్రేమలో సైతం విఫలమయ్యి దేవదాసులా గెడ్డం పెంచుకొని తిరిగాడట. అదేంటి, బాహుబలి విడుదలకు ముందే ఆయన టాలీవుడ్ టాప్ డైరెక్టర్ కదా, ఆయనతో సినిమా తీయడానికి నిర్మాతలు ఎంత అడిగితే అంత ఇవ్వడానికి నోట్ల కట్టలు పట్టుకొని రెడీగా ఉన్నారు కదా, అలాంటి డైరెక్టర్కు ఆర్థిక ఇబ్బందులు తలెత్తడమేంటి, అసలు ఆయన ప్రేమలో పడడమేంటి, విఫలం కావడమేంటి అనే సందేహాలు ఖచ్చితంగా వస్తాయి. ఇంతకీ అసలు విషయానికి వస్తే, సెలబ్రిటీల గత జన్మలు తెలుపుతూ సంచలనంగా మారుతున్నారు ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్. గత జన్మలో వారు ఎక్కడ, ఏ రూపంలో జన్మించారు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఎలా చనిపోయారు అనే విషయాలను తెలుపుతూ ఎస్వి నాగనాథ్ చేస్తున్న ప్రోగ్రాం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ప్రతి వారం ఒక సెలబ్రిటీ గత జన్మ తెలిపే ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ తాజాగా successful director Rajamouli past life episode చేశాడు. జక్కన్న గత జన్మ ఎలా ఉండేది, గత జన్మ ఎక్కడ ఎలా సాగింది అనే విషయాలపై నాగనాథ్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ హల్చల్ చేస్తోంది. గత జన్మలో రాజమౌళి ప్రేమ విఫలమై దేవదాసులా మారాడని, అప్పటి జీవితంలో కఠిన పరిస్థితులను ఎదుర్కొన్నాడని ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ తెలిపారు. పుష్కలంగా టాలెంట్ ఉన్నా దాన్ని వాడుకునేందుకు ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు సహకరించలేదని చెప్పారు. రాజమౌళికి ఇక ఒకటే జన్మ ఉందని ఆయన తెలిపారు. ప్రముఖ ఛానల్లో who am I పేరుతో ఎపిసోడ్ ప్రసారమవుతుంది. ఇందులో ప్రముఖుల గత జన్మ రహస్యాలను జ్యోతిష్య శాస్త్ర ఆధారంగా చెబుతారు. ఇందులో తాజాగా ప్రసారమైన రాజమౌళి పాస్ట్ లైఫ్ ఎపిసోడ్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సినీ రాజకీయ ప్రముఖులందరి పాస్ట్ లైఫ్ ఎపిసోడ్లతో ఈ కార్యక్రమం ఉంటుందని, ప్రతి వారం ఒక ఎపిసోడ్ ప్రసారమవుతుందని ప్రోగ్రాం డైరెక్టర్ స్వామి ముద్దం తెలిపారు. తాజాగా ప్రసారం చేసిన రాజమౌళి పాస్ట్ లైఫ్ వీడియోకి విశేష స్పందన వస్తోందని చెప్పారు. సెలబ్రిటీల పాస్ట్ లైఫ్లను ఆవిష్కరించే ఇలాంటి కార్యక్రమం మీడియా చరిత్రలోనే తొలిసారని చెప్పారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.